కథ: ఇంద్రియాలు, మనసు, స్నేహభావం. ఇంద్రియాలకి మనసిచ్చిన మాట, స్నేహం ఎలా బంధమైంది అనే భావోద్వేగ కథ. ఒకప్పుడు మనిషి హృదయంలో మూడు ముఖ్యమైన శక్తులు నివసించేవి: ఇంద్రియాలు, మనసు, స్నేహభావం. మూడు ఒక్కరికొకరు దగ్గరగా ఉన్నట్టే కనిపించేవి. కాని లోపల మాత్రం చిన్న చిన్న తగాదాలు, అపోహలు, గర్వం, స్వార్థం నిండేవి.
ఇంద్రియాల ఆత్మగర్వం. ఇంద్రియాలు ఐదుగురు అన్నదమ్మలు. చూసేది కళ్ళు, వినేది చెవులు, రుచి చూసేది నోరు, స్పర్శించేది చేతులు, వాసన పట్టేది ముక్కు. ఓ రాత్రి ఐదుగురూ గుమికూడి ఒక నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళు ఒకరికొకరు చెప్పుకున్నారు, ఈ ప్రపంచంలో మనమే ప్రధానులు. మనం లేకపోతే ఏముంటుంది?
కళ్ళు గర్వంగా చెప్పాయి, ప్రపంచ సౌందర్యం గురించి అన్ని మాటలు ఎవరివల్ల? నన్ను లేకపోతే చీకటి తప్ప ఇంకేముంది? చెవులు నవ్వుతూ అన్నాయి, ఓ, అందం చూసేదే నిజమా? ఈ ప్రకృతి సంగీతం, తల్లి స్వరం, మిత్రుడి మాట, ఇవన్నీ నేనే వినిపిస్తాను. ముక్కు మంచి వాసనలతో సంతోషం, చెడు వాసనలతో హెచ్చరిక. జీవితం మొత్తం నాపైనే ఆధారపడి ఉంది.
మనసు బాధపడింది. మనసు అయితే నిశ్శబ్దంగా అన్నింటినీ చూస్తూ ఉన్నది. ఇంద్రియాలు గర్వపడుతూ, ఒకరికొకరు ఢీకొంటూ తమకే శ్రేష్ఠతను కట్టబెట్టుకుంటున్నప్పుడు మనసు మాత్రం బాధపడింది. ఇంద్రియాలు కలిసి పనిచేస్తేనే మనిషి పూర్తి అవుతాడు, వీళ్లకు అది ఎందుకు అర్థం కావడం లేదు అని మనసు ఆలోచించింది.
స్నేహభావం ప్రవేశం. ఈ తగాదాలు చూసి స్నేహభావం ముందుకొచ్చింది. అది మృదువైన స్వరం, శాంతియుతమైన గాలిలాంటిది. స్నేహభావం కళ్ళు, చెవులు, నోరు, చేతులు, ముక్కు అందర్నీ పిలిచి దగ్గర కూర్చోపెట్టింది. మీ అందరూ గొప్పవారే, కాని ఒంటరిగా ఎవరూ పరిపూర్ణులు కారే. ఇంద్రియాలు ఆశ్చర్యపోయాయి. చూసే కళ్ళు అడిగాయి, అది ఎలా?
స్నేహభావమిచ్చిన బోధ. ఒకటి. కళ్ళు. నువ్వు ప్రపంచం చూపుతావు, కాని నువ్వు చూసే విషయంలో అర్థం పెట్టేది మనసు. రెండు. చెవులు. అద్భుత శబ్దాలు వినిపిస్తావు, కాని వాటిలో మాధుర్యం ఏమిటన్నది నిర్ణయించేది మనసే. మూడు. ముక్కు. వాసనలు చెప్పగలవు, కాని అది మంచిదా చెడ్డదా అన్నది ఎంపిక చేసేది మనసే. నాలుగు. చేతులు. నువ్వు పనిచేస్తావు, కాని పని ఎందుకు చెయ్యాలి అన్నది చెప్పేది మనసే. ఐదు. నోర. నువ్వు మాటాడగలవు, రుచిచూపగలవు, కాని మాటలు ప్రేమగా రావాలా, కఠినంగా రావాలా నిర్ణయం మనసుదే.
ఇంద్రియాలన్నీ ఒక్కసారిగా నిశ్శబ్దమయ్యాయి. అప్పుడు స్నేహభావం చివరి మాట చెప్పింది. మనసు లేకపోతే మీరు ఐదుగురూ శరీరంలో ఖాళీ గదుల్లాంటివారు. మీరు లేకపోతే మనసు చూపులు లేని కవిలా అయిపోతుంది. మీరు కలిసి ఉన్నప్పుడు మాత్రమే జీవితం అనే సంగీతం పూర్తవుతుంది.
ఐక్యతలో స్నేహం. అది విన్న ఇంద్రియాల గర్వం కరిగిపోయింది. వాళ్ళు మనసు ముందు వచ్చి నమస్కరించారు. కళ్ళు, మనమందరం కలిసి పనిచేస్తేనే మనిషి జీవితానికి అర్థం. చెవులు, మనసా, నువ్వే మా దిశ. చేతులు, నీ ఆజ్ఞతోనే పని రంగు పులుముకుంటుంది. మనసు చిరునవ్వుతో అన్నది, ఇప్పటినుంచి మనం ముగ్గురం. ఇంద్రియాలు, మనసు, స్నేహభావం ఒకే కుటుంబం. అది రోజు మొదలైంది నిజమైన స్నేహం. ఇంద్రియాలు పనిచేశాయి, మనసు మార్గం చూపింది, స్నేహభావం బంధాన్ని కట్టిపడేసింది. అక్కడినుంచి మనిషి జీవితం సంతులనం, ఆనందం, ప్రశాంతంగా మారిపోయింది.
కథ సందేశం: ఇంద్రియాలు శరీరానికి శక్తి, మనసు బద్ధకానికి దారి. కాని స్నేహభావం అన్నిటినీ ఒకే అల్లికలో కట్టిపడేసే దివ్యబంధం. మనసు స్నేహాన్ని స్వీకరిస్తే జీవితం నిండుదనం పొందుతుంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.